BBR TV న్యూస్కి స్వాగతం. నేను మీ హనుమంతరావు. అనకాపల్లి జిల్లా గాంధీనగరం విద్యుత్ నగర్ కాలనీలో అనకాపల్లి పార్లమెంటు tdp అభ్యర్థిత్వాన్ని ఆశిస్తున్న ప్రముఖ పారిశ్రామికవేత్త baira దిలీప్ చక్రవర్తి నిన్న రాత్రి విద్యుత్ నగర్ కాలనీలో ప్రజలతో సమావేశమయ్యారు. అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో 700 పైచిలుకు గ్రామాలలో ఇప్పటి వరకు 300 గ్రామాలను సందర్శించినట్టు ఆయా గ్రామాలలో ఉన్న సమస్యలను తెలుసుకుంటూ వాటిని పరిష్కరిస్తున్న నేపథ్యంలో ఆయన ఈ కాలనీ వాసులతో సమావేశం అవడం ప్రత్యేకత సంతరించుకుందని చెప్పాలి. విద్యుత్ కాలనీ ప్రజలు దిలీప్ చక్రవర్తి వస్తున్నారన్న వార్తతో ఆయనకు స్వాగత సత్కారాలు ఏర్పాటు చేశారు. మహిళలు భారీ సంఖ్యలో విచ్చేసి ఆయనకు ఆహ్వానం పలికారు. తదనంతరం విద్యుత్ కాలనీలో ఉన్న ప్రతి గడప గడపకు వెళ్ళి అక్కడ ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ముదిరాజు కాలనీ వాసులతో ప్రత్యేకంగా సమావేశమై వారి సమస్యలను కూడా తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారానికి ఆయన కృషి చేస్తానని తెలియజేశారు. పేద బడుగు వర్గాలు అన్ని రంగాలలో రాణిస్తూ రాజకీయాలలో కూడా అత్యున్నత స్థాయికి ఎదగాలని పిలుపునిచ్చారు. అనకాపల్లిలో కూడా కేజీహెచ్ మాదిరిగా హాస్పిటల్ ఉండాలని, అందుకు తగ్గ వనరులు కూడా అనకాపల్లిలో ఉన్నాయని, వాటిని వినియోగించుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుందని ఆయన తెలిపారు. వచ్చే ఎన్నికలలో నాకు అవకాశం ఇస్తే అనకాపల్లి అభివృద్ధికి కృషి చేస్తానని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఆయన ఏమన్నారో ఆయన మాటల్లోనే విందాం.
రాబోయే ఎన్నికల్లో ఈ అవకాశం వస్తే ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించాలన్న కోరిక, ఆకాంక్ష ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు, ఇబ్బందులు చూసి ఇక్కడ ఉన్న ప్రజలకు అండగా నిలబడాలి, పేదవారికి వారి జీవితాల్లో మార్పు తీసుకురావాలి, వారి జీవితాల్లో వెలుగు నింపాలి. ఇట్లా బలహీన వర్గాల వారికి, బడుగులకి, మరి సమాజంలో అవకాశాలు లేని వర్గాల వారికి అవకాశాలు కల్పించి ఉపాధి అవకాశాలు, విద్యా అవకాశాలు, వైద్య అవకాశాలు, వాళ్ళకి ఈ ప్రాంత అభివృద్ధి కృషి చేసి అనకాపల్లి ప్రాంతంలో మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు, ఓపెన్ డ్రైనేజ్ బదులు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ఈ ప్రాంతంలో అసలు ఇంతవరకు ఒక మంచి హాస్పిటల్ లేదు, గవర్నమెంట్ హాస్పిటల్, కేజీహెచ్, ఎయిమ్స్ లాంటి హాస్పిటల్, మెడికల్ కాలేజీ, వీలైతే ఈ ప్రాంతంలో IT hub లాగా చేసి ఇక్కడ ఉన్న ప్రజలకి IT కంపెనీలు తీసుకొచ్చి ఇక్కడ ఉన్న మన పిల్లలకి ఉపాధి అవకాశాలు కల్పించాలి. అదేవిధంగా ఇక్కడ ఇంత పెద్ద ఎస్ఈజెడ్ ఫార్మా ఉంది. ఫార్మా ఎస్ఈజెడ్ 2004 నుంచి ఎంతో అభివృద్ధి చెందింది. 200 కంపెనీలు పైపడి అంతర్జాతీయ కంపెనీలు కూడా ఉన్నాయి. ఈ కంపెనీలు అభివృద్ధి చెందినంత ఈ ప్రాంత ప్రజల జీవన ప్రమాణాలు కానీ వాళ్ళకి అవకాశాలు దాని అంత సమంగా పెరగలేదు. సో నేను అనేది ఏంటంటే ఈ ప్రాంత ప్రజల జీవన ప్రమాణాలు, వాళ్ళకి అవకాశాలు, ఉపాధి కూడా ఆ కంపెనీలు ఎలా వృద్ధి చెందాయి. ఎందుకంటే ఆ కంపెనీలు అనేది ఈ ప్రాంత ప్రజల త్యాగం చేయటం వల్ల, వాళ్ళు భూములు ఇవ్వటం వలన వాళ్ళు ఈరోజు ఇక్కడ వచ్చే పొల్యూషన్ వంటి సమస్యలను కూడా మరి భరిస్తూ ఉన్నందువలన వీరికి ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి అవకాశాలు ఇవ్వటం అనేది చాలా మంచిది కనుక ఈ ప్రాంత ప్రజలకి ఆ కంపెనీలు అండగా ఉండేటట్టు నేను కృషి చేస్తాను. వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా ఇక్కడ అందుబాటులో ఉండే విధంగా ఈ ప్రాంత ప్రజల జీవన ప్రమాణాలు పెంచాలి. ఈ ప్రాంతంలో పేదరికం అనేది అన్ని మనం పారద్రోసి మంచి ఉన్నతమైన జీవితం, పరిపూర్ణమైన జీవితం, సంపూర్ణమైన జీవితం ఈ ప్రాంత ప్రజలు గడపాలి. ఇక్కడ పిల్లలు ఇక్కడే ఉపాధి అవకాశాలు పొందే విధంగా కృషి చేయాలి. దానికోసం నేను కృషి చేస్తానని తెలియజేసుకున్నాను.
మీకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు, మీరు పెరిగినటువంటి వాతావరణం ఒక బడా పారిశ్రామికవేత్తకి కారణమైంది. అట్లాగే వాళ్ళ యొక్క ప్రేరణతోనే మీరు రాజకీయాల్లోకి వచ్చారా?
అంటే మా కుటుంబ నేపథ్యంలో ఒక ఫిలాసఫీ ఉంటుంది. 50 ఏళ్ల వరకు మన సొంత జీవితం, విద్య కానీ లేకపోతే తర్వాత విత్తం, ఫైనాన్షియల్గా మనం స్థిరపడటం, మన కుటుంబం, ఇల్లు. 50 ఏళ్ల తర్వాత లాస్ట్ 25 ఏళ్ళు మనిషి సుమారుగా 100 ఏళ్ళు బతికితే మొదటి 50 సంవత్సరాలు నాకు, నా కుటుంబానికి, తర్వాత లాస్ట్ 25 ఏళ్ళు మనం సమాజం కోసం ఏదైనా చేయాలని మా కుటుంబం యొక్క అవుట్లుక్, ఫిలాసఫీ. దానికి నిస్వార్థంగా చేయాలి. అది కూడా అంటే ఈ ప్లానెట్ నుంచి మనం వెళ్ళిపోయే లోపు ఈ ప్రాంతంలో ఏదో ఒకటి ఒక మంచి పని చేసి నలుగురికి మార్గదర్శకంగా ఉండి, మామూలుగా సంపాదించేది ఒక మెటీరియలిస్టిక్ వెల్త్, అలా కాకుండా నిజంగా సమాజాన్ని పరిపుష్టి చేసేది, వ్యవస్థను బలోపేతం చేసే పని చేయటం ద్వారా అది నిజమైన సంపద అనేది మా కుటుంబం యొక్క అవుట్లుక్, విలువలు, మా ఆలోచన ధోరణి అది. దానికి అనుగుణంగానే నేను వచ్చి ఇక్కడ కృషి చేయటం జరుగుతుంది.
baira ఫౌండేషన్ గత 17 నెలల బట్టి 7 నియోజకవర్గాల్లో ప్రజా సమస్యల మీద అనేక సర్వేలు చేసి anakapalli నియోజకవర్గం యొక్క ప్రజల తలసరి ఆదాయం పెంపొందించడానికి మీ దగ్గర ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక ప్రకారం anakapalli ప్రజల తలసరి ఆదాయం పెరగడానికి ఎటువంటి ఆ మేనిఫెస్టోలో ఏమైనా చేర్చడం జరిగిందా తెలుగుదేశం janasena యొక్క మేనిఫెస్టోలో?
baira ఫౌండేషన్ ద్వారా మా సోదరుడు బ్రహ్మనాయుడు, నేను, ఇంకా కొంతమంది మా టీం ద్వారా ఇక్కడ 7 నియోజకవర్గాల్లో సుమారుగా 750 గ్రామాలు ఉంటే మేము 300 పైచీలకు గ్రామాలు తిరిగాము. ఇక్కడ వ్యవసాయం ఎలా ఉంది, ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, లేకపోతే ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీలు ఎందుకు మూతపడ్డాయి, రైతుల పరిస్థితి ఏంటి, అదేవిధంగా ఇక్కడ ఉన్న సామాజిక వర్గాలు, మత్స్యకారుల పరిస్థితి ఎలా ఉంది, సోదరులు ముదిరాజు సోదరులు ఈరోజు ఉన్నారు, వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి, లేకపోతే కొప్పుల వెలమ సోదరుల ఆర్థిక పరిస్థితి ఏంటి, బెల్లం వ్యాపారం ఎలా ఉంది, ఇక్కడ gavara సోదరుల పరిస్థితి ఎలా ఉంది, యాదవ్ సోదరులది ఎట్లా ఉంది, మరి పేదలైన కాపుల పరిస్థితి ఎలా ఉంది, ఇట్లా వివిధ వర్గాల వారి సామాజిక పరిస్థితులన్నీ అధ్యయనం చేసుకుంటా ఈ ప్రాంతంలో ఏమి లేవు, ఈ ప్రజలకి ఏం కావాలి, ఈ ప్రజల జీవన ప్రమాణాలు పెంచాలంటే ఏం చేయాలనేది మేము సమగ్ర అధ్యయనం చేసాం. ఈ క్రమంలో సుమారుగా 95,000 మందిని స్వయంగా కలిసాం.
300 గ్రామాలు మేము తిరిగాము. అందువల్ల మాకు ఒక అవగాహన వచ్చింది. ఇంకా ఎన్నికల్లోపు 750 గ్రామాలు తిరగాలి, ఒక 2 లక్షల మంది అన్న ఇట్లా స్వయంగా వచ్చి కలిసి పేరు పెట్టి పిలిచి అంత దగ్గరగా రావాలి అనేది మా ఆకాంక్ష. దాన్ని బట్టి సమస్యలు అర్థం చేసుకొని విజన్ anakapalli అని మేము ఒక డాక్యుమెంట్ లాగా తయారు చేస్తున్నాం. అందులో మొదటగా ఏంటంటే జీవన ప్రమాణాలు పెంచడానికి ఎవరి మీద ఆధారపడకుండా ఉపాధి అవకాశాలు పెరగాలి. అంటే ఇక్కడ పిల్లలు బాగా చదివించుకొని వాళ్ళకి వ్యవసాయ రంగంలో కానీ లేకపోతే ఈ పరిశ్రమల్లో కానీ వాళ్ళకి ఉద్యోగాలు రావాలి. ఉద్యోగాలు రావాలంటే ఫార్మా ఇండస్ట్రీకి ఫార్మా కాలేజీ లాంటివి తెస్తే ఉద్యోగాలు వస్తాయి. మంచి ఇంజనీరింగ్ కాలేజీ తేవాలి, బిజినెస్ స్కూల్ తేవాలి, తెస్తే ఇక్కడే ఉద్యోగాలు వస్తాయి. అట్లానే ఈ ప్రాంతంలో ఈ షుగర్ ఫ్యాక్టరీలు తెరిపించి కొంచెం షుగర్ మన షుగర్ కేన్ చెరుకుని పంటని వాళ్ళకి రైతులకు అండగా నిలబడాలి. వేరు వేరు పంటలు, న్యాచురల్ ఫార్మింగ్, ఆర్గానిక్ ఫార్మింగ్ ఇట్లాంటి అభివృద్ధి చేసి రైతులకు అండగా నిలబడితే దానివల్ల వాళ్ళకి జీవితాలు బాగుంటుంది. అదేవిధంగా విద్యా అవకాశాలు పెంచడం, మెడికల్ కాలేజ్ తీసుకురావాలి, కేజీహెచ్ లాంటి హాస్పిటల్ తేవాలి. ఇవన్నీ కాక anakapalliని ఒక IT hub లాగా ఇక్కడ మంచి మానవ వనరులు ఉన్నాయి, ఇక్కడే ఒక IT పరిశ్రమ తేవటానికి అవకాశం ఉంది, టూరిజం డెవలప్ చేయొచ్చు. అటుపక్క తీర ప్రాంతం ఉంది మనకి, ఇటుపక్క సముద్రం, ఇటుపక్క ఏమో చక్కగా మాడుగులు లాంటి చోట్ల రిజర్వాయర్లతో అద్భుతంగా ఉంది, పంచదారలు ఉన్నాయి, బొజ్జలకొండ ఉంది, మన అట్లా ఎన్నో ప్రాంతాలు ఉన్నాయి. ఇవన్నీ ఒక టూరిజం లాగా మన టెంపుల్స్, నూకాలమ్మ టెంపుల్, మోదుకొండమ్మ తల్లి అమ్మవారి టెంపుల్, అంటే ఇట్లా ఒక ఆలోచన, ఒక ప్రణాళికబద్ధంగా లక్ష్యాలు పెట్టుకొని పనిచేస్తే ఈ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు కల్పించవచ్చు, ప్రజల జీవన ప్రమాణాలు పెంచవచ్చు. వీటితో పాటు వాళ్ళ ఆరోగ్య స్థితిగతులు కూడా పెంచాలి. ఇక్కడ ఓపెన్ డ్రైనేజ్ లాంటివి ఉన్నాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తేవాలి. ఇక్కడ ఈ ప్రాంతంలో కేజీహెచ్ లాంటి హాస్పిటల్ అందుబాటులో తేవటం వల్ల ప్రజలకి ఆరోగ్య స్థితులు మెరుగుపడతాయి. ఇట్లాంటి ఎన్నో ఆలోచనలు, అవన్నీ ఒక మేనిఫెస్టో రూపంలో ఎన్నికల ముందు పార్టీ మేనిఫెస్టో ఉంటుంది, మా ఓన్ మేనిఫెస్టో ఇక్కడ anakapalli పార్లమెంట్ నియోజకవర్గానికి విజన్ anakapalli అని మా ఓన్ మేనిఫెస్టో ఒకటి తీస్తాం. దానికోసమే ప్రజల్లో కలిసి వాళ్ళ సమస్యలు అర్థం చేసుకొని ఈరోజు ఇక్కడికి వచ్చాం. ఇక్కడ వీళ్ళ ముదిరాజ్ సోదరుల కళ్యాణ మండపం మరి ఒక స్థాయి వరకు వచ్చి ఆగిపోయింది, దాన్ని పూర్తి చేయాల్సిన బాధ్యత ఉంది. ఇట్లా అన్ని సమస్యలు అర్థం చేసుకుంటా ముందుకెళ్తున్నాం. చేయగలిగినంత ముందు మేనిఫెస్టోలో ప్రాధాన్యత పరంగా పెట్టుకొని దానికి అనుగుణంగా ప్రయత్నిస్తామని తెలియజేస్తాం.
ఉత్తరాంధ్ర అభివృద్ధికి గోదావరి వంశధార యొక్క నదులు కానీ అనుసంధానం చేసినట్లయితే 12 నుంచి 15 రివర్ బేసెస్ కలిగడం వల్ల ఉత్తరాంధ్రలో ఉండేటువంటి సుమారు 3,80,000 మంది రైతులకి సాగు వ్యవసాయానికి లాభం కలుగుతుంది. దాని గురించి మీరు ఏమైనా నారా chandrababu నాయుడు గారితో కానీ లేదా janasena అధినేత పవన్ కళ్యాణ్ గారితో కానీ మీ ఆలోచన పంచుకున్నారా?
ఉత్తరాంధ్ర సమస్యలన్నీ ఇప్పుడిప్పుడే నేను పూర్తిగా అవగాహన చేసుకుంటున్నాను. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి మీరు చెప్పిన విధంగా నదుల అనుసంధానం అనేది భారతదేశంలోనే అవసరమైంది. అది chandrababu నాయుడు గారు మొట్టమొదటిసారిగా పట్టిసీమ ద్వారా గోదావరి నదీ జలాలు వృధాగా వెళ్తుంటే తీసుకొని కృష్ణా బేసిన్లో కలిపి కృష్ణా బేసిన్లో నదీ జలాలు తీసుకెళ్లి రాయలసీమకు అందించిన గొప్ప వ్యక్తి. వారి నాయకత్వం ఈరోజు రాష్ట్రానికి అందుకనే అవసరం. ఈ ఉత్తరాంధ్ర ప్రజలకు కూడా గోదావరి కానీ వంశధార కానీ ఇప్పుడు ఈ నదులు అనుసంధానం చేసి సుజల స్రవంతి ద్వారా పోలవరం ద్వారా ఈ ప్రాంతాన్ని అంతా కనెక్ట్ చేసుకొని మనం ఈ ప్రాంతం అభివృద్ధి చేసుకొని 3,80,000 ఎకరాలే కాదు, సుమారుగా ఒక 10 లక్షల ఎకరాల వరకు ఆయకట్టిచ్చి నీరు సాగుదల కింద తీసుకురావాల్సిన అవసరం ఉంది. chandrababu నాయుడు గారు అదే దిశగా ఆలోచిస్తున్నారు. ఈ 5 ఏళ్ళు వెనకబడిపోయాం, మళ్ళీ chandrababu నాయుడు గారిని ఆశీర్వదించి దీవిస్తే ఆ దిశగా ఖచ్చితంగా వారు ముందుకేస్తారు. వారికి అండగా ఉండాలి. ఈ రాష్ట్ర నాయకత్వం అనుభవజ్ఞుడైన chandrababu నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, lokesh గారు, వీళ్ళ నాయకత్వంలో ఈ రాష్ట్రం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతోనే మేము ముందుకొచ్చి ప్రజల్లో ఈ విధంగా మరి రాజకీయాల్లోకి రావాలి, రాబోయే ఎన్నికల్లో ప్రయత్నించాలని అనుకుంటున్నాం.
anakapalli నియోజకవర్గంలో ప్రజానటుడైనటువంటి చిరంజీవి మామగారు అల్లూరి విందు, రౌతు సూర్యప్రకాశరావు కంటెస్ట్ చేసినప్పుడు సబ్బం హరి గారు లోకల్ క్యాండిడేట్ అని చెప్పి స్థానికుడికే పట్టం కట్టారు. అలాంటి anakapalli నియోజకవర్గంలో దిలీప్ చక్రవర్తి గారు వస్తున్నారంటే అతను స్థానికేతరుడని ప్రతిపక్షాలు విమర్శ చేస్తున్నాయి. దాన్ని తట్టుకుని మీరు స్థానికుడిగా ఎట్లా ముందుకెళ్తారు?
నేను anakapalli నా మదర్ ల్యాండ్. మా అమ్మగారు ఇక్కడే పుట్టారు, నేను స్థానికుడినే, చిన్నప్పటి నుంచి ఇక్కడే ఈ ప్రాంతంతో ఎంతో అనుభవం ఉంది. నా బంధువులు కొన్ని వేల మంది ఉన్నారు ఇక్కడ. anakapalli నాకు చాలా మంచి అనుబంధం ఉంది. దానికి పైగా ఈ సంవత్సరాల కాలంలో నేను చాలా దగ్గర అయ్యాను. నాకు అనేక మంది అన్ని వర్గాల వారు చాలా దగ్గర అయ్యారు. అసలు ఆ ఆలోచన ఎవరికి లేదు. అందరూ నన్ను అండగానే ఈరోజు చూస్తున్నారు కదా, ఇక్కడ మరి ముదిరాజుల సోదరులు అందరూ నన్ను దీవించి ఆశీర్వదించి అండగా ఉంటామని చెప్తున్నారు. అట్లా మనది స్థానికత కాదు, మనది మానవత, హ్యుమానిటీ. దానికి అనుకోసమే ప్రయత్నిస్తున్నాం. స్థానికంగా ఇక్కడ ఉంటున్న వాళ్ళకి సాధించలేని దానికన్నా ఎక్కువ సాధించి ఇక్కడ జీవన ప్రమాణాలు మార్చి ఈ ప్రాంతాన్ని అద్భుతంగా మరి ముందుకు తీసుకెళ్తామని. అదేవిధంగా గతంలో పరిస్థితులు, ఆ రోజు పరిస్థితులు, 2009లో పరిస్థితులు వేరు, 2024లో పరిస్థితులు వేరు. కనుక ప్రజలందరూ ఎంతో ప్రేమతో దీవించి ఆశీర్వదించి నన్ను వాళ్ళ ఇంట్లో ఒక అన్నగా, తమ్ముడుగా, వాళ్ళ కుటుంబ సభ్యుడిగా చూసి నన్ను మరి ఎంతో వెన్ను తట్టి ప్రోత్సహిస్తున్నారు. అసలు ఇది ఊరికే ఏదో చెప్పటానికే కానీ అది అసలు ఇష్యూవే కాదు అది. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇక్కడ ఉండే కాబట్టి నాకు అది అసలు విషయమే కాదని తెలియజేసుకున్నాను.
baira ఫౌండేషన్ ద్వారా మీరు కష్టపడి సంపాదించిన సొమ్ముతో పేద ప్రజలకు సేవ చేస్తూ దాంట్లో సంతృప్తి ఇవ్వకుండా రాజకీయాల్లోకి రావడం వల్లే పేద ప్రజలకు సహాయం చేస్తామని కానీ అభివృద్ధి చేస్తామని కానీ మీరు ఆశించారా?
baira ఫౌండేషన్ ద్వారా కొంత నా వ్యక్తిగతంగా కొంతమందికి సహాయం చేయగలుగుతాను, ఒక 10 మందికో 100 మందికో. వ్యవస్థలో భాగమైతే, వ్యవస్థలో భాగమయ్యి వ్యవస్థను బలోపేర్చడం వల్ల ఎక్కువ మందికి మంచి జరుగుతుంది. ఈ రోజున వ్యవస్థలు బలహీనపడుతున్నాయి. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఇంతమందికి అవకాశాలు రావడం లేదు. ఏదో మనం పథకాలు ఇస్తున్నాం కదా పడి ఉంటారు, మేము ఆ పథకాలు పడి ఉంటారు, మాకు ఓటు చేస్తారు, మేము రాష్ట్రాన్ని అంతా మా వ్యాపార సామ్రాజ్యం లాగా చేసుకుందాం అనే ఒక దురహంకార ఆలోచన జరుగుతుంది. కాబట్టి దాన్ని ఎదుర్కోవటానికి మేము కూడా వ్యవస్థలో భాగమై ఎక్కువ మందికి సహాయం చేయగలుగుతాం వ్యవస్థలో. ఎందుకంటే మేము చదువుకున్నాము, ఉద్యోగాలు చేసాము, అనుభవం ఉంది. వ్యవస్థను బలోపేతం చేసి ఉపయోగపడాలి. మా వ్యక్తిగతంగా అయితే మా baira ఫౌండేషన్ ద్వారా ఒక 5,000 మందికో 10,000 మందికో సహాయం చేస్తాం. వ్యవస్థలో ఉండటం వల్ల లక్షల మందికి సహాయం చేయగలుగుతాం. ఉదాహరణకి chandrababu నాయుడు గారే ఉన్నారు. ఆయన విజన్ 2020 అని పెడితే ఈరోజు దానివల్ల హైదరాబాద్లో సైబరాబాద్ ప్రాంతం అద్భుతంగా అభివృద్ధి చెంది కొన్ని లక్షల మంది మన పిల్లలు ఉపాధి అవకాశాలు పొందుతున్నారు. పెద్ద పెద్ద కంపెనీలు వచ్చినాయి, సంపద సృష్టించారు. అమెరికా లాంటి దేశాలకి మన పిల్లలు లక్షల మంది వెళ్తున్నారంటే chandrababu నాయుడు గారు వ్యవస్థలో ఉండి కృషి చేయబట్టి. chandrababu నాయుడు గారు బయట ఉండి హెరిటేజ్ ద్వారా చేయంటే ఒక 5,000 మందికి 10,000 మందికి హెల్ప్ చేయగలుగుతారు. వ్యవస్థలో ఉండటం చాలా ముఖ్యం కనుక మేము ఈ దిశగా ప్రయాణిస్తున్నామని తెలియజేసుకుంటాం.
చివరిగా అండి, ప్రస్తుత రాజకీయాల్లో క్యాష్ అండ్ క్యారీ ఫార్వర్డ్ అంటే క్యాషే పాలిటిక్స్ అని రన్ చేస్తున్నది. అట్లాంటి సందర్భాల్లో మీ సిద్ధాంతాలు దానికి విరుద్ధంగా ఉన్నాయి. అట్లాంటప్పుడు ఈ ప్రజలను ఏ విధంగా నెట్టుకుని మీరు ముందుకు పోదలుచుకున్నారు?
క్యాష్ అండ్ క్యారీ బిజినెస్ లాగా చూడటం అది నాయకులు తప్పు. ప్రజలు అట్లా లేరు. ప్రజలు స్వచ్ఛంగా ఉన్నారు. ప్రజలు మంచిని ప్రోత్సహిస్తున్నారు. ప్రజలు మంచిని ఆదరిస్తున్నారు. ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ మరి ఆయన గెలిచారు. బలమైన bjp ని కూడా ఎదుర్కొని ఒక సామాన్యుల పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో గెలిచింది. గతంలో ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. అసలు అది తప్పు ఆలోచన. ప్రజలు ప్రలోభ పడరు. ప్రలోభ పెట్టడం నాయకులు కొంతమంది ప్రజలతో సంబంధాలు లేని నాయకులు అప్పుడప్పుడు ఎన్నిక అవటానికి వచ్చి డబ్బును వాడుకొని వాళ్ళకి ఏదో డబ్బు నేర చూపి ప్రలోభ పెట్టి చేయాలని ప్రయత్నిస్తారు. అందుకే నేను 2 సంవత్సరాలు ముందుగా వచ్చి ప్రజల్లో ఉండి ప్రజలకి నేనేంటో తెలియజేసి, నా ఆలోచన ఏంటో తెలియజేసి, నా వ్యక్తిత్వం తెలియజేసి, అదేవిధంగా ఇక్కడ సమస్యలు ఏంటి, దానికి పరిష్కార మార్గాలు ఏంటో కూడా చెప్తా ముందుకెళ్తున్నాను. డబ్బు అసలు సమస్యే కాదు. ప్రలోభాలకు గురి కావద్దని నేను చెప్తున్నాను. గురి కారు. రేపు అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక గొప్ప విజయం, ఒక గొప్ప మార్పు రాబోతుంది. అది భవిష్యత్తుకి మంచితనానికి సంకేతం. అనకాపల్లి ప్రజలు మంచితనం పక్షాన, నిజాయితీ పక్షాన నిలబడతారు. గతంలో నిలబడ్డారు, మళ్ళీ నిలబడతారని తెలియజేసుకుంటారు.
ఈ కార్యక్రమంలో దిలీప్ చక్రవర్తితో పాటుగా వాళ్ళ తమ్ముడైన బ్రహ్మనాయుడు, గుడాల సత్యనారాయణ, మలుగు కోటీశ్వరరావు మరియు కాలనీవాసులందరూ పాల్గొన్నారు.